హాయ్ దోస్తులు, welcome back to mana village muchatlu. Hello friends, అందరు బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇక చూసిరి కదా దోస్తులు, నిన్నటి వీడియో ఎంత బాగుందో. కడాయి కడ ముచ్చట్లు, పండగ మురుకులు, ఇక గారెలు బూరెలు చేస్తుంటే ఆడోళ్ళ ముచ్చట్లు ఎట్లుంటాయో విన్నారు కదా. ఇక ఈరోజు కూడా కంటిన్యూ అవుతుంది చూడండి దోస్తులు. లాస్ట్ వరకు వీడియో అస్సలు మిస్ కాకుండా చూడండి దోస్తులు, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, సరదా సరదాగా ఉంటుంది. ఇక ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో, లైక్ చేస్తున్నారో, కామెంట్ చేస్తున్నారో thank you so much అండి. ఇట్లనే మన ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంకా మంచివి వీడియోస్ మరిన్ని మీ ముందుకు తీసుకురానికి మేము ప్రయత్నిస్తాం. అవ్వు దోస్తులు, మీరు ఆదరించే దాన్ని బట్టే ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురానికే మేము ప్రయత్నిస్తాము. దోస్తులు, కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్, ఇక ఖచ్చితంగా please subscribe, like, share, comment మర్చిపోకండి దోస్తులు. అట్లనే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. నొక్కితే మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. వెంటనే మీరు అది క్లిక్ చేస్తే మన వీడియో ఆన్ అయిపోతుంది. అవును దోస్తులు, ప్లీజ్ అండి, ఎట్లయినా సరే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి దోస్తులు. మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాము చూడండి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ 44. ఈ వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక లేట్ ఎందుకు దోస్తులు, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఏదో మనవడా నీ అభిమానము గట్లుంది, అందుకని చెప్పేసి నువ్వు అట్లా మెచ్చుకుంటావు. ఇక మేము వస్తాము, రాకుంటుంటాము, పండగ పండగ వస్తూనే ఉంటాము. ఇక సందడి ఎందుకుండదు చెప్పు.
అవునరా తమ్ముడు, సుజాత వాళ్ళ అవ్వ మాత్రము మస్తు మాట్లాడుతుంది, మంచిగా టైంపాస్ అవుతుందిరా. ముసలామె మంచిగా అనిపిస్తుంది ఇంటి ముంగట మాటలకు.
అవ్వక్క పోయినసారి కూడా ఒకసారి వచ్చింది, మంచిగానే ఉన్నారు. వారం 10 రోజులు ఉన్నారు ఇంటికాడ, మంచిగా అనిపించింది. ఉండి ఉండి పోయేసరికి మాకే మస్తు బోరు కొట్టింది ఇంట్లో.
అయ్యో మన్మడు తిననీకి వచ్చినట్టుండు. సుజాత లేవ్వమ్మ, లేచి పిల్లగానికి ఇంత అన్నం పెట్టుకో, తింటాడు. అయ్యో ఈడ అనితక్క మురుకులు చేస్తుంది, ఇక పిండి ఎవరు పెట్టిస్తారే నేను లేస్తే ఈ నుంచి. అయ్యో బిడ్డ, ఇంటి నిండా చుట్టాలమే ఉన్నాము, గింతమంది ఉండంగా పిండి పెట్టడానికే లేరా? నువ్వు లేవ్వు, నేను పిలుస్తా కదా ఎవరినన్ను ఒకరిని. నువ్వు లేవు ఆ నుంచి, పిల్లగానికి అన్నం పెట్టుకో. అవ్వు ఈ స్వీట్ ఇంకా రాకపాయే, అదేం పని చేయదా, ఇంట్లోనే ఉంటుందా ఇక? స్వీటీ, ఓ స్వీటీ,
ఈ ముసలిది నన్నెందుకు పిలుస్తుంది ఇప్పుడు? ఏమో పోదాము, బయట అందరు ఉన్నారు, నా ఇజ్జత్ తీసి పడేస్తుంది వాళ్ళ ముంగట ఇప్పుడు వెళ్ళకపోతే.
అబ్బబ్బా వచ్చిండా? ఇదేంటి అనిత ఈడ కూర్చుంది పొయ్యి దగ్గర? ఈ అనితక్కకి నేను ఏం చెప్పినా ఈ వచ్చి ఏం చేస్తుంది ఈడ? ఏమైంది స్వీటీ, ఎంతసేపు అవుతుంది పిలవబట్టి, ఇంకా రావు? చెప్పబ్బా వచ్చినా. ఏం లేదు పిల్ల, జరసేపు ఆడ పిండి అంట పెట్టి రాదు. లేదబ్బా, నాకు అలాంటి పనులు ఏవి రావు, నేను ఇంతవరకు ఎప్పుడు చెయ్యలేదు. అవ్వు మన్వరాలా, పుట్టుకతోటి అన్ని పనులు ఎవ్వరు నేర్చుకుని రారు బిడ్డ, నేర్చుకుంటేనే వస్తుంది. ఇక మెల్లమెల్లగా అన్ని పనులు నేర్చుకోవాలి. రేపన్నాడు పెళ్లి చేసిస్తే అత్తోళ్ళ నుంచి మాట వస్తుంది. అన్నీ నేర్చుకోవాలి బిడ్డ, గట్లా అంటే ఎట్లా? అప్పటిదప్పుడు చూసుకుంటా కానీ ఇప్పుడైతే నేను అవన్నీ చెయ్యను. ఎడవిల్లవు ముసలోళ్ళు పని చెప్తే చెయ్యను అనొద్దు, చెయ్యిపో.
స్వీటీ, పెద్ద ఆవిడ పని చెప్తే చెయ్యను అని అలా చెప్పేస్తావా మొహం మీద?
వాయబ్బా, ఈ ముసలి అటు ఇటు పోయి నన్ను బుక్ చేసింది కదా. అలా అని కాదక్క, ఇగో బావ వచ్చాడు కదా, పాపం తిననీకి అన్నం పెడదామని చెప్పేసి లోపలికి వెళ్తా. ఇప్పుడు ఎలాగో సుజాత ఆడ పిండి పెడుతుంది కదా.
అరే చాలా సేపటి నుండి పిండి పెడుతుంది, నేనన్ను వచ్చి ఇట్లా పక్కకు కూర్చున్న అనిత వచ్చినాక. ఇక సుజాత అయితే చాలా సేపటి నుంచి గానే కూర్చొని పిండి పెట్టిస్తా ఉంది. ఇక దాంట్లో ఒత్తుతా ఉంది, ఆమె అనిత కాలుస్తూ ఉంది. పో జరసేపు కూర్చోరాదు, పని నేర్చుకున్నట్టు ఉంటుంది.
ఏంది పిల్ల, ఏ పని చెప్పినా నాకు శాత కాదు అంటావు? చేయిపో, చేస్తుంటేనే అన్నొస్తవి. చూడు అగో దొడ్డు మురుకులు వేసిర్రు, మామూలు మురుకులు వేసిర్రు, సన్న మురుకులు వేసిర్రు, గన్ని గానం గారెలు చేసిర్రు వాళ్ళు. పొయ్యి చూసుకుంటా నేర్చుకోకనంట, నాకు రావు సుజాత మోహన్కి అన్నం పెడతా అని మాట్లాడతావేందే? మీ బావకి పెళ్ళం ఉంది కదా, పెడతది. పో నువ్వు పోయి కూసోపో, జరసేపు కూర్చొని పని నేర్చుకోపో. ఇప్పుడే అందరిలోనే పనులు నేర్చుకోవాలి. అందరు ఉన్నప్పుడు చుట్టాలల్లా ఉట్టప్పుడు అమ్మ మీదనే నూకుతారు పనులన్నీ. ఇప్పుడు చేయనికి బరువా అని పిల్ల నీకు? ఈ ముసలి ఎట్టు పోయి నన్ను కూర్చోబెట్టాలని ఫిక్స్ అయిపోయింది.
స్వీటీ కొద్దిసేపు కూర్చోపో. లేవు సుజాత నువ్వు వాడి నుంచి.
ఈ అక్కేంటి నా ఎంబడి పడింది ఈ ముసల్దాంతో పాటు? అబ్బా, ఈ ముసల్దాన్ని ముంగటనే రావాలా బావా? లేవు సుజాత, నేను పెట్టిస్తాను. అనితక్క, ఏమైనా ఇబ్బంది ఉందా? ఏం లేదురా, చేస్తున్నా కదా, జరా అమ్మ వచ్చిందాక చేస్తలే. ఇంకా కొంచెమే ఉంది కదా పిండి, ఇంకా పూరీలు అప్పాలు చేస్తే అయిపోతుంది, మురుకులన్నీ అయిపోయినవి. అవునక్క, సరే పట్టు, అప్పటిదాకా స్వీటీ పిండి పెట్టిస్తుంది, నేను పోతా పోయి ఆయన వచ్చింది కదా అన్నం పెట్టేసి ఇప్పుడే వస్తా, సరేనా? సరే సరే పోయిగా రండి, అన్నం తిందురు కానీ. పో మనవడా, మంచిగా కూర్చొని ఇంత ప్రశాంతంగా తిని మళ్ళీ పోదు కానీ పో.
సరే అవ్వా, మీరు అందరు తిన్నారా?
అయినాయి మా భోజనాలు అందరూ అయినవి, ఇక పో నువ్వు పోయి తినిపో.
అక్క నువ్వు కూడా తిన్నావా అక్క? తిన్నరా తమ్ముడు, పో పోయి తినిపో నువ్వు కూడా.
ఏంటి అనితక్క, నీకు నేను చెప్పినా నువ్వేం చేస్తున్నావు వీడొచ్చి? వాయమ్మో, ఈ ముసలి చాలా తెలివి ఉంది, ఎట్లా భరిస్తుర్రో ఏమో గాని. అబ్బో మామూలు తెలివి కాదు. అట్టిట్లా మాటలల్లో పెట్టి నన్ను పొయ్యి కాడ కూసోబెట్టింది. ఇంటికొస్తే నేను నీ మాటలు పట్టుకొని దబదబ ఊరికొచ్చిన ఏమైనా అని చెప్పేసి వచ్చేసరికి ముసలి వాకిట్లనే ఉన్నది. ఇక వాళ్ళేమో మురుకులు అవన్నీ గారెలు ఇట్లా చేస్తుర్రు. ఇక నన్ను పట్టుకుంది, ముచ్చట్లలో పెట్టింది, గట్టిగా కూసోబెట్టింది. ఇక మీ అక్కనేమో అడవి కూర్చుంది చూడు. నేను చెప్పినా కదా ఈ ముసలిది ఇట్లనే చేస్తుంది, ప్రతి విషయంలో అడ్డు పడుతూనే ఉంటుంది అని. కొంచెం చూసుకొని రావాలి కదా, డైరెక్ట్ ఉరుకొచ్చేస్తావా ఇంట్లోకి? ఏ ఊకో స్వీటీ, నేను ఇంట్లోకి ఏడొచ్చినా ఇక్కడ వాకిట్లకు రాగానే ముసలి చూసింది. చూడంగానే ఇక అడగబట్టే ఇక అనిత వచ్చనే వచ్చాగా, ఇక జర సాయం చేస్తుంది పట్టు, ఇంటి పక్కోళ్ళు గా మాత్రం చేసుకోలేరా అని ఇక మాటలు మొదలుపెట్టింది. ఇక గంత గంత మాటలు మాట్లాడుతుంటే ఇక నేను చేస్తానకపోతే ఇక ముసలిదాని ముంగట నా ఇజ్జత్ పోతుంది. ఇక మల్లక్కకు తెలిస్తే ఎంత గలీజు ఉంటుంది, ఎదురు బదురు ఉండేటోళ్ళం తల్లి, ఇక ఏమవుతుంది అని జరసేపు కూర్చొని చేస్తే ఏమవుతుంది అని వచ్చి కూర్చున్నా. అయినా నువ్వు మీ బావ వచ్చేసరికి వచ్చి బయట ఉండక లోపల ఏం చేస్తున్నావు? ఈ ముసలి పిలిచిందా ఆక రాకుండా? ఏ నేనేమనుకున్నా బావ అటు నుంచి ఇట్లా వస్తాడేమో అనుకున్నా, ఈ ఇంటెంకల వాకిట్లో నుంచి వస్తాడని నాకేం తెలుసు. గీడ గింత మంచిగా వాసన వస్తుంటే గింతమంది ముచ్చట్లు వినిపిస్తే గా ఇంటి ముంగటికించి ఎందుకు వస్తాడు చెప్పు, గీడంగా వాకిట్లకించి వచ్చినట్టుండు, ఈడేమో సౌండ్ వస్తుంది అందరు ఈయనే ఉన్నట్టు అనేసి వచ్చినట్టున్నాడు. ఇక ఇగో స్వీటీ, గీ ముసలి ఉన్నంత వరకు జర పప్పులు ఉడకనిచ్చేటట్లేదు, జర చూసి మెలుగుకు మంచిగుండు, ఇక ఎవరికంట్లంటే అలకంట్ల వడకు, ఈ ఇజ్జత్ తీసేటట్టుంది ముసలిది మాటలలో పెట్టి.
ఇద్దరికి పని బాగా ఎక్కువ అయ్యింది, ఇట్లనే కావాలి బిడ్డలకి. అమ్మా నా మనవరాలు కాపురాన్ని పాడు చేద్దాం అనుకుంటా ఇవి, దీంట్లో పని ఎట్లా చేయాలో అట్లా చేస్తా నేను. బిడ్డలారా పని ఇక్కడ ఒంగుర్రి ఇట్లనే చేపిస్తా, పొద్దున్న దాకా ఇవన్నీ చేసి పెట్టాలా మీరే. ఇక ఈడనే ఉండి లెవనియ్యాను వీళ్ళని, ఇక ఈ పిల్లని ఎట్లయినా పంపించాల లోపలికి, ఇక పోతే మంచిగానే ఉంటుంది. ఓ మానస, మానస.
చెప్పవ్వా ఏంది?
జరసేపు ఒరుగు పో బిడ్డ.
ఏ గిప్పుడేం బంతనే అవ్వా నేను.
ఇంతసేపు గన్ని గనము గారెలు ఇట్లా చేస్తేవి, జరసేపు ఒరుగుపో, నడుములు వాడతవి.
సరే అవ్వా పోతా మరి, కానీ కొన్ని కర్జకాయలు గిట్లా చేసేది ఉందే.
నువ్వు ఇగో అనిత ఉంది, స్వీటీ ఉంది, నేను నేర్పిస్తా పో స్వీటీకి పనులన్నీ, దగ్గరుండి అన్ని పనులు చేపిస్తా పో నువ్వైతే.
సరే అవ్వా, ఏమైనా కావాలంటే పిలువు వస్తా.
సరే పో బిడ్డ నువ్వు.
అమ్మ జర అవ్వ ఉన్నందుకు మాటలలో పడి పని అర్థం కాలేదు, బాగానే చేసినాం, చాలా టైమే అయ్యింది.
అయ్యో సుజాత వాళ్ళ అబ్బాయి ఇట్లా వచ్చినట్టురుగా. ఓ అక్క ఎప్పుడొచ్చిర్రు, బాగుర్రారా?
ఓ చాలా సేపు అవుతుంది మళ్ళవ్వా, బాగున్నావా?
బాగానే ఉన్నా. అదే ఎప్పుడొచ్చిరా? చాలా టైం అయ్యింది. మేము పొద్దున పోయినాము, మస్తు మందుర్రే కిరాణా షాప్ దగ్గర. ఇక పండుగకి అందరు కొనుక్కుంటారు, పెద్ద లైన్ పట్టిర్రు. ఇక ఆ లైన్లో నిలబడి నిలబడి తీసుకొని వచ్చి ఇక ఇప్పుడే ఇంట్లో పెట్టి ఇక్కడ దిక్కొస్తున్న పిల్లలకు పొయ్యి పెట్టి చేయమని చెప్పిన. బాగానే చేసిరుగా గిన్ని గానము. వాయబ్బా అనిత కూడా వచ్చిందిగా.
ఇప్పుడే వచ్చింది అనిత స్వీటీ. ఇప్పుడే పిల్లలు లోపలికి పోయి ఇవన్నీ చేసి ఇక జర పోయి గిట్ల కొంచెంసేపు అడ్డం ఒరుగుపో అమ్మ అని చెప్పిన. సుజాతనేమో మొగడు వచ్చిండు జర అన్నం పెట్టుపో అని చెప్పి పంపించిన. వీళ్ళిద్దరికి ఇప్పుడే కూసుర్రు. ఇక ఉన్న పిండి వీలే చేస్తారు పటు. బాగున్నావా అమ్మా? స్వీటీ వాళ్ళ అమ్మ నా నువ్వు? అవ్వవ్వా బాగున్నావా అవ్వ నువ్వు? బాగానే ఉన్నమ్మా. నువ్వు చూస్తే గింత చక్కగా ఇంత ముద్దుగా ఉన్నావు. స్వీట్ నేంద్రా గిట్ల పెంచిర్రు మొగన్లాగా. ఆయమ్మ తిండి తింటదా తినదా పిల్ల? తింటది, బక్కపోయిది గట్లనే ఉంటది. అయినా ఇంటికాడ ఒక్క పని ముట్టదే, గిరా బాగానే కూసుంది ఇక్కడ ఇక్కడ. ఏ లేదురా, గిప్పుడే జరంతా పిండి పెట్టి గానితకి ఇద్దరు కూర్చొని చేస్తారని గిప్పుడే వాళ్ళు లేచి ఇట్లా లోపలికి పోయ్యరు, మీరు వచ్చిర్రు గంతే. చెయ్యని పట్టు, నీ బిడ్డ ఏమైనా అరిగిపోతుందా కరిగిపోతుందా పని చేస్తే? నువ్వు పని చెప్పక ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు పని చేయక ఇంకా ఎప్పుడు పని చేసుకోవాలి, ఎప్పుడు నేర్చుకోవాలి, ఎప్పుడు పెళ్లి చేసుకోవాలిరా? అయ్యో అవ్వా, నేనేం అంటలేనే, మంచి పనే కదా నేర్పిస్తున్నావు బాగానే అంటున్నా. ఏం పేర్రా నీ పేరు? సబితవ్వా? అవ్వు సబిత, నీ పిల్లకి ఎందుకురా పని నేర్పలేదు గిన్ని రోజులైనా కానీ? ఏ ఒక్కదానొక్క బిడ్డ ఏం పని చెప్పు చెప్పు. ఇక చెప్దాం అనుకుంటా అప్పుడప్పుడు కానీ దానికి అలవాటు లేకపాయే. ఇప్పుడు చెప్తే ఏం చేస్తుంది తీయ అని చెప్పి చెప్పను. ఓ వారం 10 రోజులు మా ఇంటికి పంపిరా పండగలప్పుడు, మేము కూడా మంచిగా అన్ని పనులు నేర్పిస్తాము. మా సుజాత ఆడికో ఇడుకో మంచిగానే చేస్తుంది అన్ని పనులు, ఇక చెప్పిందల్లా చేస్తుంది. వాయబ్బా నాకు చెయ్యి గుంజుతుంది, ఇంకా ఎంతసేపు ఇలా కూర్చోవాలి? ఏంటి స్వీట్ ఇట్లా బుక్ చేసినావు? ఇక చూడు నాకు కూడా చెయ్యి బాగా గుంజుతుంది, ఏం చేయాలో అర్థమైతలేదు. లేచిపోదునా ఈ ముసల్దేమో. ఇగో మళ్ళీ వాళ్ళు వస్తే గిప్పుడే కూసుర్రు అని చెప్పబట్టే గీ పూరీలన్నీ మనమే చేస్తే ఇంకెవరు చేసిరని వాళ్ళు లేచిపోయి ఎంతసేపు అవుతుంది. అయినా కానీ ముసలిదేమో గిట్లా చెప్పబట్టే ఇప్పుడు ఏం చేస్తున్నావు నాకేం అర్థమైతలేదు.
అనిత కష్టమవుతుందారా వచ్చి చేతునా?
ఏమొద్దులే అక్క, కొంచెమే ఉంది పిండి చేస్తాగా అంతే. ఇక
అయ్యయ్యో పిల్లలు నీకు పని పెట్టిపోయినారా, మళ్ళీ మీ ఇంట్లో ఇట్లా చేసుకునేది ఉంది కదరా, నువ్వు ఒక్కదాన్ని ఎట్లా చేసుకుంటావు? ఇక నేను వచ్చి చేద్దామంటేనేమో నాకు ఇంట్లో పనే తీరదా ఏ పండుగ అప్పుడు, ఇక ఎట్లా చేసుకుంటావో ఏమోరా.
అమ్మ నువ్వు చేదురా, నాకు చెయ్యి గుంజుతుంది. ఏం స్వీటీ ఇప్పటిదాకైతే కూర్చుంటివి, గప్పుడే అనబడితివి. ఆ చెయ్యి గుంజుతుంది రా అమ్మ చేతువని. మీ అమ్మ ఇప్పటిదాకా ఖాళీగానే ఉన్నది బిడ్డ, ఇప్పటిదాకా షాప్కి పోయి ఇప్పుడే నిలబడి నిలబడి ఇప్పుడు వచ్చి ఇంటికి రాగానే గిడ కూర్చొని చేతురా అమ్మ అని చెప్తున్నావు. ఇప్పటిదాకా నువ్వు వండుకొని పండుకొని లేచి వచ్చి ఇప్పుడే కూర్చుంటివి కదా గిడ, ఇంకా జరసేపు చేయలేవా? వాయబ్బా, ఈ ముసలి నా తిమ్మిరి వాపుతుంది రోజు. కూర్చొని కూర్చొని కాలు తిమ్మిర్లు పట్టినవి. ఈ ముసలిదేమో నన్ను జరగనిస్తలేదు. ఏంది స్వీటీ ఇలా బుక్ చేసినావు నన్ను పిలిచి? ఏమో నాకేం తెలుసు ఇలా అవుతుందని చెప్పి.
ఇక సార్లేవురా అనిత, పో ఇంటికో. ఇక పిల్లలు సతాయిస్తుండొచ్చు ఇంటికాడ. మళ్ళా నీ మొగడుంటేనే గులుగుతాడమ్మా, పిల్లలు సతాయిస్తే జర్ర ఓర్చుకోడు. పో పో.
వాయబ్బా, మళ్ళక్కొచ్చి కాపాడింది రయ్యా, లేదంటే ఈ ముసలిది ఇంకిత పిండి తెప్పించి పిసికి ఇక చెయ్యమని చెప్పే రకం ఉంది ఈ ముసలిది. చెప్పిందే మోకాయ్య, ఈ నుంచి లేచి వెళ్ళిపోవాలి ఇంటికి. అయ్యో అవునక్క, నేను మర్చిపోతే కూర పొయ్యి మీద పెట్టొచ్చిన, అట్లనే మర్చిపోయి ఈయనే కూర్చున్నా. అనిత పని సరిగ్గా చేసిన. ఇక చూడు పండుగ అయిపోయిన దాకా ఇంటికి కాలు పెట్టదంటే పెట్టదు. ఇక బిడ్డకి గట్టిగా ఇచ్చిన. గింతసేపు అవుతుంది కాలు తిమ్మిరి పట్టినట్టుంది, అట్లే నిలబడ్డది చూడు. వాయమ్మో, పండుగ అయిపోయిన దగ్గర ఇక్కడ అడుగు కూడా పెట్టొద్దు మల్లక్కలు ఇంటి దిక్కు, లేదంటే పనంతా నా మీద పడేటట్టుంది. ఈ స్వీటీ మాటలు పట్టుకొని వస్తే నేను బుక్ అయ్యేటట్టున్నా. అయినా స్వీటీ ఫోన్ చేస్తే ఎత్తకుండా పెట్టుకోవాలి ఇప్పటి నుంచి, లేదంటే స్విచ్ ఆఫ్ అన్నా చేసుకోవాలి పండుగ అయిపోయిన దాకా. లేదంటే గీ తలనొప్పి అంతా నేనేడ పెట్టుకుందు.
సరే పోరా, ఇక ఎంతసేపు ఆడనే నిలబడతావు, పో పో ఇక.
మళ్ళీ వస్తా అక్క.
స్వీటీ ఎంత పద్ధతిగా నేర్చుకుంటున్నావు బిడ్డ నువ్వు, గట్లనే నేర్చుకోవాలి అన్ని పనులు. వేరే ఇంటికి వస్తే మాట తీసుకురావద్దు అమ్మ నాయనకి.
Thanks అత్తమ్మ. కానీ కాలు తిమ్మిరి పట్టింది అత్తమ్మ నాకు చాలాసేపటి నుంచి.
లేక లేక కూర్చున్నావు, మరి ఎట్లుంటుంది బిడ్డ, గట్లనే ఉంటుంది. జరసేపటికే కాలు తిండి పట్టింది అంటున్నావు. మరి మిమ్మల్ని పెద్ద చేసి పెంచి అన్నిటికన్నీ చూసి మేము ఎన్ని తిప్పలు పడుతున్నామో మీకు ఎట్లా అర్థమవుతుంది బిడ్డ? నేర్చుకోవాలి మెల్లమెల్లగా, కొంచెం కొంచెం పనులు చేసుకుంటేనే అన్ని పనులు అలవాటు అవుతాయి. మీ అమ్మకేమో గారాల పట్టివి, ఇక సరే పట్టు మా ఆడవిళ్ళ పిల్లని గారాబంగా పెంచుకుంటుంది అని చెప్పి ఇంటికి వస్తే నేను కూడా ఒక్క పని కూడా చెప్పకపోతుంటి. ఇప్పుడు మంచిగా చేసింది గీ అవ్వ, మంచిగానే పని కొంగబెట్టింది నిన్ను.
అవ్వు, ఈ ముసలి రాకుండా ఉంటే ఇవన్నీ నాకు తలనొప్పులే ఉండేటివి కావు. ఏమైంది పిల్ల, ఏదో గుల్లుకుంటున్నావు నోట్ల నోట్ల, గట్టిగా రాదు? అబ్బే ఏం లేదు, అవ్వ చాలా మంచిది, అన్ని పనులు నేర్చుకోనీకే మంచిగా చెప్తుంది అని అనుకుంటున్నా. నాకు తెలిసే నువ్వేమనుకుంటున్నావో, నేను పోయిందాక నీ తిమ్మిరి ఉంచుతా బిడ్డ.
సరే కానీ ఇక లేవు స్వీటీ, ఒక్కదాన్ని ఏం కూర్చుంటావు, నేను కూర్చొని చేసుకుంటా పోయే లోపలికో.
అబ్బా లెవ్వనిక కూడా వస్తలేదు ఇంతసేపటి నుంచి కూర్చుంటే. స్వీట్ తిక్క కుదిరింది అలా.
సరే స్వీటీ, లేచి ఇవన్నీ చేసినాయి అన్నీ ఇంట్లోకి తీసుకుపోయిగా.
లో బిడ్డ లేవు, నీకు చేతన అయితలేనట్టుంది, ఆ నుంచి లేవు. నువ్వు రాగానే చెప్పినా నువ్వే వినలేదమ్మా. చూడు నాకు ఎంత కాళ్ళు తిమ్మిరి పట్టినా, నాకు నడవడానికి కూడా రావట్లేదు లేచి. అవన్నీ మామూలే బిడ్డ, నువ్వు ఎప్పుడు చేయలే కాబట్టి నీకు అంత కష్టంగా అనిపిస్తుంది. మామూలే, జరసేపు అయితే అన్నీ వదులుతాయిలే. బొస్సే ముసల్దానా చెప్తాను, నువ్వు ఇంట్లోకి రావే, నీ పని ఎట్లా చేస్తున్నావు చూడు. నవ్వుతున్నావా? చెయ్యి అడ్డం పెట్టుకొని నవ్వు నవ్వు. దొంగ మొహంది. వసే ముసల్దానా, నీ పైన ఎలా రివెంజ్ తీసుకోవాలో నాకు బాగా తెలుసు. ఇన్ని గానం నాతో చేపిస్తావా? నాకు అలవాటు లేని పనులన్నీ చేపించినావు కదా, నీ పని చెప్తానే నేను. పోవే బోడిదానా, నువ్వేం చేస్తావు నా పని? మూసుకొనివో, నా అనుభవం కింద నువ్వెంతనే. మీ అమ్మని చూసి నేర్చుకోవే, ఎంత చక్కగా ఎంత పద్ధతిగా ఉంది. నువ్వెట్లా పుట్టినవే, చెడ పుట్టినవు ఆమె కడుపులా? ఏ ముసలి, సరిగా మాట్లాడు మాటలు. ఇగో ఇట్లనే వస్తావి, గుడ్లు వీకి గోటిలాడతా నా మనవరాలు కాపురంలో చిచ్చు పెడితే. నువ్వు చేసే వేషాలన్నీ నాకు తెలుస్తూనే ఉన్నవి. ఎవరెవరితో చేతులు కలుపుతున్నావో, ఎవరెవరితో మాట్లాడుతున్నావో, ఎవరెవరితో ఇంట్లో చిచ్చు పెట్టాలని చూస్తున్నావో నాకు అన్నీ తెలుస్తున్నవి. వచ్చిన ఒక్క రోజులనే నీవన్నీ తెలుసుకున్నా నేను. అట్లాంటి దాన్ని నేను. నువ్వు నా మనవరాలకి ఇబ్బంది పెట్టినావు అనుకో, నీ పని ఏం చేయాలో అది చేస్తా నేను. ఏంటి ఈ ముసలిదానికి ఎలా తెలిసింది ఇవన్నీ? అంటే అనితతో నేను ఫోన్ మాట్లాడడం విన్నదా ఏంది దొంగ మొహంది వచ్చి? అందుకే నా అనితని నన్ను పొయ్యి దగ్గర కూర్చోబెట్టింది. ఓసి ముసల్దానా, గుంట నక్కలాగా వచ్చి వినేసావా మొత్తము? పోని వింటే నాకేం భయము. అవును చేయిస్తా, నాకు చేతనైంది నేను చేస్తా, అందరినీ నా చేతిలో పెట్టుకొని ఆడతా. దీనికేంది నొప్పి, చేసేది చేస్తా నేను. అప్పటిదాకా ఉంటా కొద్ది రోజులు మాత్రమే. ఈ ముసలి వెళ్ళిన దాకా ఇట్లనే ఉంటా, తర్వాత నేను చూసుకుంటా. ఎలాగో పండగకొచ్చాను, అలాగే కొన్ని రోజులు ఎక్కువనే ఉండిపోతా. పో పో, మస్తు చేసినావు కానీ ఎవరో లోపల పెట్టిపోవని. ఇవన్నీ చేశాక నాతోనే మోపియాలా? వాళ్ళందరూ తీసుకొచ్చి పెట్టొచ్చు కదా. ఓసే సుజాత, ఈరోజు తప్పించుకున్నవే, పనంతా నాకు పడ్డది. చెప్తా నీ ముసలిదాని పని నీ పని చెప్తా. వామ్మో, ఫస్ట్ టైం రా దేవుడా, ఈ పంట కాడ కూర్చుంటే నాకు ఒళ్ళంతా మండిపోతుంది. అసలు వీళ్ళందరూ ఎట్లా కూర్చొని చేస్తారు ఈ కట్టెల పొయ్యి దగ్గర? అయినా సరే వాయమ్మో, అక్క చాలాసేపు కూర్చుంది, ఈ సుజాత కూడా బాగానే కూర్చుంది, దానికి కూడా అలవాట్లేదు, అయినా అది కూడా చూసుని చేసింది మంచిగానే. నాతోటైతే ఇలాంటి పనులు కానే కావు, నాతోటైతే దేవుడా, లేదంటే నేను బయట నుంచి బుక్ చేసుకొని తింటా, కానీ ఇట్లా చేసుకొని తినాలంటే నాతోటేడవుతుంది. బావా సుజ్జి ఏం చేస్తారో ఒకసారి వాళ్ళ లోపలికి వెళ్ళి చూస్తా. బావా, నీకోసం నేను ఎన్ని తిప్పలు పడుతున్నా, నువ్వు నన్ను మాత్రం దేకను కూడా దేకతలేవు.
అరే మరదలు వచ్చింది, పలకరిద్దామన్న ఆలోచన లేదే. ఎప్పుడొచ్చిన స్వీటీ అని కూడా ఒక మాట అనలేదు చూడు. అందరి ముంగట ఆడ నాకు ఎట్లా అనిపించిండొచ్చు అసలు. అమ్మా ఎట్లా చేస్తురంటే అసలు చెప్తా, బావ సంగతి కూడా చెప్తా నేను. ఇప్పుడు వాళ్ళ బెడ్రూమ్లో పోయి వాళ్ళని డిస్టర్బ్ చేస్తా. వసే సుజాత, నన్ను కడాయి దగ్గర కూర్చోబెట్టి నువ్వు మంచిగా బావకు అన్నం వడ్డించి మంచి తినబెట్టుకొని బెడ్రూమ్లో దూరుతావా? వస్తున్నాగే నీ పని చేస్తా. బావతో మంచిగా సరదాగా జల్సా చేసుకుంటా హాయిగా బెడ్రూమ్లో కూర్చున్నట్టుంది. దొంగ మొహంది, వీళ్ళ నాన్నమ్మ వచ్చినందుకు ఇది బతికిపోయింది, లేదంటే నా చేతిలో అయిపోయేది. ఈరోజు బాగానే చిత్తడి చిత్తడి చేసేదాన్ని. నిన్న నేను రాగానే సుజాత మొహం ఎలా మాడిపోయింది, అలాగే పండుగ అయిపోయే వరకు అలాగే పెడదాం అనుకున్నా. ఈరోజు వాళ్ళ అవ్వ వాళ్ళు రాగానే ఫుల్ హ్యాపీగా అయిపోయింది. అది వీల్లేదు, అది అలా హ్యాపీగా ఉండడానికి అస్సలు వీల్లేదు. దీని పని చెప్తా.
సుజ్జా, ఎన్ని రోజులైతుంది నువ్వు నేను ఇలా సరదాగా ఉండక?
అవునండి, అస్సలు టైమే ఉండకపోతుండే. ఇప్పుడు ఎలాగో పండగ ఉంది కాబట్టి అందరు ఇంటి నిండా ఉర్రు కాబట్టి అందరు ఏదో ఒక పనిలో బిజీగా ఉర్రు. ఇక ఇప్పుడైతే నాకేం పని లేదు కాబట్టి నేను మీ దగ్గరికి వచ్చినా మీకు వడ్డించిన ఇంతసేపు రెస్ట్ తీసుకుంటున్నారు మీరు. నాకు ఇట్లా మంచిగా అనిపిస్తుందండి. మీరు ఎప్పుడు వచ్చినా సరే తినేసి తొందరగా వెళ్ళిపోతుండే. ఇలాగా కొద్దిసేపు నాతో టైం స్పెండ్ చేస్తే ఎంత బాగుంటుంది.
నాకు ఆఫీస్లో ప్రతిసారి ఇంత టైం ఇవ్వరు కదనే. ఈ రోజు అంటే కొంచెము పండుగ ముంగట కాబట్టి వర్క్ తక్కువ ఉంది, అట్లని చెప్పేసి కొద్దిసేపు ఎక్కువసేపు ఉన్నా ఏం కాదు. అందుకనే నేను ఇక ఇలాగే కూర్చున్నాను తిని.
ఏమండి, మీరు ఎలాగైనా సరే కానీ రోజు ఒక 1 అవర్ అన్నా ఇంట్లో టైం స్పెండ్ చేయండి. ఎలాగైనా సరే మీరు హాఫ్ అన్ అవర్లోనే వచ్చి తినేసి వెళ్తే నాకు ఎట్లుంటుంది చెప్పండి. నాతో కొద్దిసేపు టైం స్పెండ్ చేయొచ్చు కదా. మార్నింగ్ లేవగానే పనిలోనే బిజీగా ఉంటాను, నైట్ రాగానే ఇక కొద్దిసేపు మాట్లాడుకుంటాం, తింటాం, పడుకుంటాము. మధ్యాహ్నం అన్న ఒక హాఫ్ అన్ అవర్ నాకు టైం ఇవ్వచ్చు కదా మీరు.
లేదు బంగారం, అసలు పని ఉన్న రోజు చెయ్యనీకే వీలు కాదు కదా, నాకే వర్క్ ప్రెషర్ ఎక్కువవుతుంది, ఇక ఉండలేను కదా. ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా టైం తీసుకొని నీకోసం టైం స్పెండ్ చేస్తాను కదా. టైం సరిపోనప్పుడు ఉండలేకపోతాను అంతే. ఏదైనా సరే నువ్వు నన్ను అర్థం చేసుకునే దాంట్లోనే ఉంటుంది.
పర్లేదండి, ఏదైతే ఏంది, ఈరోజైతే నాకు చాలా హ్యాపీగా ఉంది.
సుజ్జి, రోజు కొంచెం సేపైనా ఇలాగే హ్యాపీగా ఉండే నాతో, నాకు చాలా బాగుంది రోజు.
బావా
స్వీటీ, అలా డోర్ కొట్టకుండా వస్తారా?
స్వీట్, నువ్వు చిన్నపిల్లవైతే కాదు కదా, డోర్ తట్టి రావడం తెలీదా నీకు? హే, ఇది బావ రూమే కదా, వస్తే ఏమైంది?
సరే సుజ్జి, నేను వెళ్తానులే. పోనీ లేవే సుజ్జి, తెలియదా పిల్లకి.
బావ ఏంటి బావ నన్ను చూసి కూడా పలకరివ్వలేదు, ఎలా ఉన్నావని కూడా అడగలేదు. మీ ఇంటికి పండగొచ్చే ఇలాగేనా మీరు ఉండేది?
అలా ఏం లేదు.
తిన్నావా స్వీటీ?
తిన్నా బావా ఇందాకే. అసలు నేను రావడం మీకు ఎవరికి ఇష్టం లేదా ఏంటి ఇంట్లో?
ఏ చచ్చా, అట్లా ఏం లేదు. పండగ పిలిచినప్పుడు పండగకి మంచిగా ఉండాలనే పిలుస్తాం కదా అందరికీ. సరే స్వీటీ, వచ్చినాక మాట్లాడతా నేను, నాకు టైం అవుతుంది, నేను వెళ్తానులే. సుజ్జి మరి బాయ్.
సరే అండి, జాగ్రత్త. వచ్చి దొంగ మొహం తన కావాలని చెడగొట్టనీకి వచ్చింది ఇది. ఏంటి బావతో మంచిగా హ్యాపీ మూడ్లో ఉన్నట్టున్నా నేను డిస్టర్బ్ చేశానా? నువ్వు ఉన్నది అందుకే కదనే. <laughs> కరెక్ట్ చెప్పావు, అందుకే నేను ఉన్నది. ఇలాగే చేస్తూ ఉంటా, మధ్యలో మధ్యలో వచ్చి ఇలాగే టచ్ చేస్తూ ఉంటా. ఇలా మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తే ఆ కిక్కే వేరబ్బా. బాయ్ సుజ్జి. దొంగ మొహం దాన, నేను నా మొగుడు హ్యాపీగా ఉంటే అస్సలు చూడలేదు ఇది.